Welcome to V V D News T V. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా ఎస్పీగా సునీల్ షెరాన్ బాధ్యతలు. నంద్యాల జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు నా వంతు ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తా జిల్లా ఎస్పీ. నంద్యాల పార్కులోని ఆయుష్ మెగా కేంద్రం నందు భారత్ వికాస్ పరిషత్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం. నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ మరియు మెడికల్ కాలేజ్ సెక్యూరిటీ గార్డ్స్ ఏఐటియుసిలో చేరిక. శిథిలా వ్యవస్థకు చేరిన గోకవరంలో నూట పంతొమ్మిది సంవత్సరాల బ్రిటిష్ కాలం నాటి పురాతన ఇరుకు వంతెన, ప్రజలు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు. గంజాయి వద్దు, ప్రత్యామ్నాయ పంటలే ముద్దు. రైతు సేవా కేంద్రంలో తొంభై శాతం రాయితీతో రాజ్మా విత్తనం పంపిణీ చేసిన మాజీ జీసీసీ చైర్మన్. జిల్లా ఎస్పీల బదిలీ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారితో సమావేశం. నంద్యాల జిల్లా ఎస్పీగా సునీల్ షేరాన్ ఆదివారం బాధ్యతలు తీసుకున్నారు. ప్రస్తుత ఎస్పీ అధిరాజ్ రాణా నుంచి ఆయన బాధ్యతలు చేపట్టారు. నూతన ఎస్పీ మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు తన వంతు ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తానన్నారు. శాంతి భద్రతకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
బాబా ఎక్కడికి బాబా నీ క్లాస్.
सर्पेभ्यो ये वेदस्पृदेमनो ये अन्तरिक्षे ये दिवदेभ्यः सर्पेभ्यो नमो नमः। सर्पराजाय विद्महे नागराजाय धीमहि तन्नः सर्प प्रचोदयात्। अखिलाण्डकोटि ब्रह्माण्डनायकस्य श्रीमः श्रीमन्महागणाधिपतये नमो नमः। श्रीगणाधिपदेवता सर्वेभ्यो महाजनेभ्यो नमो नमः।
First of all, I would want to thank మన గౌరవనీయులు సీఎం సార్కి, డీజీపీ సార్కి. నాకు ఇక్కడ నంద్యాల్ ప్రజలకి ఇది సేవాకి ఆ, అవకాశం ఇచ్చేందుకు. So I'm Sunil Sheoran, two thousand nineteen batch I P S officer. I have taken charge of charge as S P of Nandyal district. My first and foremost priority will be to maintain law and order. ఇది మన గవర్నమెంట్ సైడ్ నుంచి, మన డీజీపీ సార్ సైడ్ నుంచి చాలా ఇది క్లియర్గా ఉన్నాయి. మన first priority law and order maintain చేయాలి, శాంతి భద్రత మెయింటైన్ చేయాలి.
నంద్యాల పార్కులోని ఆయుష్ యోగా కేంద్రం నందు భారత్ వికాస్ పరిషత్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. భారత్ వికాస్ పరిషత్ నంద్యాల అధ్యక్షులుగా ఖండే ఆనంద్ గుర్రాజీ, కార్యదర్శిగా కూరాకు వీరాంజనేయ ప్రసాద్, ట్రెజరర్ గా పల్లూరు రాజా కేఎస్ఆర్ ఆంజనేయులు, మిగతా కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి, నంద్యాల టీడీపీ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, కౌన్సిలర్ కంటే శ్యామ్ సుందర్లాల్ తదితరులు పాల్గొన్నారు.
ఏమనగా భారతీయ సంస్కృతి యొక్క ఆదర్శాలయందు నాకు అసంచలమైన విశ్వాసం ఉన్నది. భారతీయ దేశ జాతీయ ఏకాత్మక సర్వ సర్వధర్మ సద్భావమును విశ్వమానవ సౌభ్రాతృత్వమునందు నాకు దృఢమైన శ్రద్ధ.
ఏకాత్మక సర్వధర్మ విశ్వ విశ్వమానవ దృఢమైన.
మరి అందాలి అన్నటువంటిది నా యొక్క అభిప్రాయం. ఊరికే ఏదో ఒక నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవడం, ఇదిగో ఈ ప్రెస్ వాళ్ళ ఫోటోలు మొగాలు నవ్వుతూ నవ్వు మొగాలు పెట్టుకొని దిగడం కాకుండా పేదలు ఉన్నటువంటి ప్రాంతంలో మీ సేవలు ఎంతో అవసరం అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదే రకంగా మీరు చూస్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవహారాలు చాలా భారతదేశం వైపే అందరూ చూస్తున్నారు. యోగాతో మొదలైనటువంటిది ఆర్థిక పరంగా కూడా ఈరోజు భారతదేశం వైపు అన్ని దేశాలు చూస్తున్నాయి.
నేను రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి నంద్యాల పట్టణంలో ప్రవేశించి ఉచిత యోగ శిక్షణ ఏర్పాటు చేస్తూ కొన్ని వేలాది మందికి ఉచితంగా యోగా నేర్పించడమే కాకుండా వారి ద్వారా నంద్యాల పట్టణము మరియు చుట్టుపక్కల గ్రామాల్లో కొన్ని లక్షల రూపాయలతో సేవా కార్యక్రమాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసింది. అయితే ఇలా చేస్తూ నేను ముందుకు వెళ్తున్నప్పుడు భారత్ వికాస్ పరిషత్ అనేది ఒక బ్రోచరు నాకు వాట్సాప్ సోషల్ మీడియాలో రావడం జరిగింది. సోషల్ మీడియాలో వస్తే అది ఎవరు పంపారా అని చూస్తే మన యోగా సభ్యుడే నంద్యాల తహసీల్దార్గా పనిచేసిన రిటైర్డ్ అయినటువంటి లక్ష్మణ స్వామి గారు నాకు పంపడం జరిగింది. దాన్ని చూసి నేను వెంటనే ఒక చిన్న విజువల్గా తయారు చేసి సోషల్ మీడియాలో పంపితే కేవలము సింగిల్ పైసా ఖర్చు లేకుండా నంద్యాల శాఖ నుంచి డెబ్బై ఎనిమిది మందికి కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళకు మనం ఉచితంగా వేయించడం జరిగింది.
నంద్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న వేణుగోపాలరెడ్డి, పద్మ, లక్ష్మి సెక్యూరిటీ గార్డులు, అలాగే మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న బాలు సెక్యూరిటీ గార్డులు ముప్పై మంది ఏఐటీసీలో చేరడం జరిగిందని ఏఐటీసీ నంద్యాల పట్టణ కార్యదర్శి D Srinivasulu, Andhra Pradesh medical contract workers union జిల్లా అధ్యక్షులు సుశీలమ్మ, ఏఐటీసీ నాయకురాలు మురళీ గారు తెలిపారు.
ఈరోజు మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏఐటీసీలోకి రావడం జరిగింది. సెక్యూరిటీ గార్డ్స్ మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో, మెడికల్ కాలేజీ నుండి మెడికల్ కాలేజీలో ఒక ఇరవై మంది, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక పది మంది సెక్యూరిటీ గార్డులు medical contract workers union A I T U C ఆధ్వర్యంలో చేరారు. వారికి స్వాగతిస్తూ ఈరోజు సిపిఐ కార్యాలయంలో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశాము. ఆ సమావేశంలో వారికి ఎటువంటి భద్రత కల్పించాలి, వారికి ఉద్యోగ భద్రత మరియు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు మరియు వారికి సెలవు దినములు, అదేవిధంగా పనికి తగ్గట్టు వేతనాలు కావాలని చెప్పేసి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కూడా పిలుపునిస్తాం. కాబట్టి వీరికి వెంటనే పెంచిన జీతాన్ని మరుక్షణమే తక్షణమే అమలు చేయాలా.
ఏఐటీసీ నుంచి మేము మెడికల్ కాంట్రాక్ట్లకి సెక్యూరిటీ గార్డు ఈ రోజు మన దాంట్లో చేరుతున్నారు. కాబట్టి వాళ్ళకు ఇవి టైమింగ్స్, వాళ్ళ జాబ్స్, వాళ్ళ శాలరీస్, ఈఎస్ఐ, పిఎఫ్ మేము చేస్తామని చెప్పి మేము వాళ్ళకు హామీ ఇచ్చినాము. కాకపోతే ఎల్లవేళలా వాళ్ళ చుట్టుండి హాస్పిటల్లో కూడా పోయి వాళ్ళకి చిన్న చిన్నవి జరిగిన, వాళ్ళ కుటుంబాలలో ఏదన్నా జరిగినా గానీ కూడా, కుటుంబ సమస్యలు కూడా ఏదన్నా జరిగినా గానీ కూడా మేము వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి మేము ఈ పొద్దు వాళ్ళకి తెలియజెప్తున్నాము, వాళ్ళకి ధైర్యం ఇచ్చినాం. కొంతమంది కూడా భయపడిపోతుంటే మీరు ఎక్కడ భయపడ, మనకి యూనియన్ ఉండాలా, డాక్టర్లకు ఉన్నాయి, సిస్టర్లకు ఉంది, ఎక్కడెక్కడలకు రాజకీయ నాయకులకు కూడా యూనియన్లు ఉన్నాయి. మనకి యూనియన్ ఉండాలా, ఉంటేనే ఒక బలము, ఒక శక్తి. మనం ఎర్రజెండా నీడనుంటే మనం అందరము ఏ దానికైనా మన కుటుంబానికి కూడా ఏదైనా జరిగినా కానీ కూడా ఇబ్బందులు ఉండవని దాని మీద ఈఎస్ఐ మెయిన్, ఈఎస్ఐ పిఎఫ్ పిఎఫ్ ముందుకు మన జీవితానికి, ఈఎస్ఐ వచ్చి మన కుటుంబానికి, ఈఎస్ఐ వచ్చి దాంట్లో ఒక్కొక్కరికి ఐదు లక్షల బెనిఫిట్ ఉంది. మన పిల్లలకి ఏదైనా జరిగినా, మనకు ఆరోగ్యం బాగలేకపోయినా, ఇవి ఇప్పుడు కొత్తగా ఏ జీజీఎస్ అయింది కాబట్టి హాస్పిటల్ మనకి ఇక్కడ మెడిసిన్ కూడా చిక్కదు. మనకు దీని నుంచి ఏ ఈఎస్ఐ నుంచి మనకు దండిగా మెడిసిన్ చిక్కుతుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి నేను సెక్యూరిటీ గార్డులకు చెప్తున్నాను.
ఏజెన్సీ ముఖద్వారమైన గోకవరంలో నూట పంతొమ్మిది సంవత్సరాల బ్రిటిష్ కాలం నాటి పురాతన ఇరుకు వంతెన శిథిలాస్థాయికి చేరింది. రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్లాలంటే ఇదే ప్రధాన రహదారి కావడంతో ప్రతిరోజు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడి ప్రజలు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలుమార్లు పేషెంట్లతో అంబులెన్సులు గంటకు తరబడి నిరీక్షించారు. భారీ వాహనాలు మలుపు తిరిగేటప్పుడు వంతెనకు ఉన్న ఇరువైపులా తూములు ఇరిగిపోయి ప్రయాణికులకు మరింత ప్రమాదంగా మారాయి. అల్లూరి జిల్లా కొయ్యూరు మండల కేంద్రం చీడిపాలెం రైతు సేవా కేంద్రంలో తొంభై శాతం రాయితీలతో రాజ్మా విత్తన పంపిణీ చేసిన మాజీ జీసీసీ చైర్మన్ ఎంవివి ప్రసాద్ మాట్లాడుతూ గంజాయి వద్దు, ప్రత్యామ్నాయ పంటలే ముద్దు. తొంభై పర్సెంట్ రాయితీపై రాజ్మా విత్తనాలను తీసుకొని సరైన టైంలో విత్తనాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని, గంజా లాంటి సాగుకు దూరంగా ఉండాలని పిలుపిచ్చారు.
ప్రత్యామ్నాయం ఏదైతే ఈరోజు మనకు రాజ్మా కానివ్వండి, అనేకమైనటువంటి ఏదైతే మనకి కాఫీలు కానివ్వండి, లేకపోతే కాజు కానివ్వండి, అన్ని విధాలుగా కూడా ఆదుకోవాలి గవర్నమెంట్ అని ఒక ఆలోచనతో ఈరోజు చేస్తున్నటువంటి తరుణంలోని మనకి తొంభై పర్సెంటేజ్గా మనకి ఏదైతే రైతు వారి పట్టా ఉందో ఆ పట్టాకు సంబంధించి ఒక పట్టాకు సంబంధించి ఒక ప్యాకెట్ అంటే పది కేజీల ప్యాకెట్ని మనం తొంభై శాతంగా అంటే వందకి తొంభై రూపాయలు గవర్నమెంట్ మనకి సబ్సిడీగా ఇచ్చి పది రూపాయలు మనం కట్టి దానికి సంబంధించి ఏదైతే మీరు ఆ విత్తనాల్ని మీరు గరువులో మనం వేసేటప్పటికి ఏ విధంగా మనం దాన్ని ప్రొడక్ట్ చేయాలని చెప్పేసి అది కూడా ఏవో గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా అది మీకు డెమో రూపంలో కానివ్వండి, మనకున్నటువంటి చదువుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యాక్టివ్లో అవన్నీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు గవర్నమెంట్ మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా మందికి పెన్షన్లు కానివ్వండి, మరి రైతులకు మరి ఏదైతే రైతులకి ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అలాగే ఎరువులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజు కేంద్రం నుంచి మొన్నే చూసాం. ఒక విధంగా యాభై యాభై వేల టన్నుల యూరియాను కూడా ఇమ్మీడియట్గా కేంద్రం కూడా సహాయం చేయడం జరుగుతుంది. ఈ తరుణంలో అన్ని విధాలుగాన మహిళలకు ఏదైతే చదువుకున్నటువంటి పిల్లలకు మరి మన చేయూతనివ్వడం కానివ్వండి, అలాగే అమ్మఒడి కార్యక్రమం కా అమ్మఒడి మన తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, అమ్మఒడిని తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి తరుణంలో పెన్షన్ నాలుగు వేలు చేయడం కానివ్వండి, అలాగే మనం చదువుకున్నటువంటి విద్యార్థులకు పదిహేను రూపాయలని మరి ఆ కార్యక్రమం కానివ్వండి, అలాగే ఈరోజు ఉచిత గ్యాస్ మూడు సిలిండర్లని ఉచిత గ్యాస్ కానివ్వండి, అలాగే మహిళలకు ఏదైతే బస్సు సౌకర్యం.
జిల్లా ఎస్పీల బదిలీ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేడు వారితో సమావేశం నిర్వహించారు. అందుబాటులో ఉన్న వారు సమావేశానికి నేరుగా హాజరుకాగా మరికొంతమంది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. నేర ప్రవృత్తి, నేర తీరు మారినందున శాంతి భద్రతల పర్యవేక్షణ విధానం కూడా మారాలని సూచించారు. రాజకీయ ముసుగులో ఉండే నేరస్తులను కఠినంగా అదుపు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రం ఆర్థికంగా పురోభివృద్ధి సాధించాలంటే శాంతి భద్రతలు అదుపులో ఉండాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు.